వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పించి వృద్ధులకు పండ్లు, మహిళలకు చీరలను నేషనల్ కన్స్యూమర్ రైట్స్ కమిషన్ వ్యవస్థాపకుడు, వెంకటేశ్వర ఎడ్యుకేషనల్ ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ ప్రసాద్ మారెళ్ళ పంపిణీ చేపట్టారు.
విశాఖ నగరం 4వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధి సింధూరం ఫంక్షన్ హాల్లో శనివారం ఆయన జన్మదిన వేడుకల్లో భాగంగా ప్రముఖ వైద్యులు, జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ AP state chairman medical wing ప్రతినిధి మారెళ్ళ ప్రసాద్ చేపడుతున్న ప్రజాసేవా కార్యక్రమాలను సభకు అధ్యక్షత వహించిన మాజీ మేయర్, టీడీపీ రాష్ట్ర నాయకులు దాడి సత్యనారాయణ వివరించారు. ఈ సభకు హాజరైన డాక్టర్ సుబ్రహ్మణ్యం కార్డియాలజిస్ట్, శ్రీనివాసరావు, సింహాచలం పిఆర్ఓ, నరేష్, డాక్టర్ ప్రసాద్, డాక్టర్ సుబ్రహ్మణ్యం, పిల్లా శ్రీనివాసరావు చేతుల మీదుగా సుమారు 50 మంది పేద మహిళలకు చీరలు, వృద్ధులకు పండ్లు అందించారు. ఈ సందర్భంగా వినియోగదారుల హక్కులపై నేషనల్ కన్స్యూమర్ రైట్స్ కమిషన్ rights ప్రతినిధులు ప్రసంగించారు. సందర్భం ఏదైనా ప్రజాసేవలో తమ కన్జ్యూమర్ రైట్స్ సభ్యులంతా ఉత్సాహంగా పాల్గొంటారని వివరించారు.
డాక్టర్ ప్రసాద్ గారు పుట్టినరోజు సందర్భంగా మరి ఈ రోజు ఇక్కడ నేషనల్ కన్జ్యూమర్ రైట్ కమిషన్ committee తరఫున ఒక చిన్న కేక్ కటింగ్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఆయన వద్దన్నా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సరదాగా ఇక్కడ కార్యక్రమం, ఎన్నో కార్యక్రమాలు డాక్టర్ గారు చేస్తూ వైద్యంలో, అలాగే సర్వీస్ మోటోగా ఆయన ఎంతో మందికి వివిధ సంస్థల ద్వారా సత్కారాలు కానీ ఇవన్నీ చేయడం, సర్వీస్ మోటో ఉన్నటువంటి వాళ్ళందరినీ ప్రోత్సహించేటటువంటి వ్యక్తిగా ఒక మంచి పేరు ఉన్నటువంటి వ్యక్తి. అలాగే మెడికల్ డాక్టర్గా ఎవరికి ఏ అవసరం ఉన్నా తను చేయడమే కాకుండా మిగతా వాళ్ళకి ద్వారా చెప్పి సహాయ సహకారాలు ఆరోగ్యపరంగా ఉండేదానికి చేసినటువంటి వ్యక్తి. అలాంటి ఈ రోజున ఆయన పుట్టినరోజు, ఆయనకి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మరి అత్తిరుపతి వెంకటేశ్వర స్వామి, విజయవాడ కనకదుర్గమ్మ, మన సింహాచలం పన్న కనకమహర్షి ఆశీస్సులు ఆయన మీద ఉండి అతను ఇంకా ఇంకా అలాంటి పుట్టినరోజులు 100 జరుపుకొని ఇంకా ఎంతో మంది సేవ తన కుటుంబ సభ్యులుగా భావించినట్టు మనందరినీ కూడా తనతో పాటు తీసుకుని వెళ్ళి ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలి.
అనుబంధం ఏంటంటే చాలా కేసెస్ కలిసి చేసాము, సర్వీసెస్ కలిసి చేసాము. ఒక ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ కాకుండా ఒక బ్రదర్తో ఏదైనా ఎలా డిస్కస్ చేయొచ్చు, కేసులో కానీ పర్సనల్ ఇష్యూస్లో కానీ దేంట్లో కానీ ఎలా డిస్కస్ చేయొచ్చు ఏంటి అనుకుంటే ఒక క్లోజ్ అసోసియేట్ అందరితో తను ఉంటాడు. అలాగే నాకు ట్రస్ట్ ఉంది, ఆర్ఫనేజ్ హోమ్ ఉంది అని రన్ చేస్తున్నాను. దానికి ఏ విధంగా కూడా మోరల్ హెల్ప్ కానీ ఫిజికల్ హెల్ప్ కానీ కావాలన్నా ప్రసాద్ నేను ఉన్నాను అంటాడు. సో అన్ని విధాలుగా ముందుటువంటి ప్రసాద్ మాతో పాటు ఉండి ఈరోజు బర్త్డే కూడా మాతో పాటు సెలబ్రేట్ చేసుకొని, నాకు తెలిసి ప్రసాద్ స్టేట్ లెవెల్లో ఉండేవాడు. స్టేట్ లెవెల్ నుంచి 10 ఇయర్స్లో షార్ట్ స్పాన్లో నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ national చైర్మన్గా ఎదిగాడు. సో ఇది కేవలం ఆయన చేసినటువంటి కృషి, కష్టమనే చెప్పచ్చు. చాలా కేసెస్ని చాలా సక్సెస్ఫుల్గా డీల్ చేశాడు. సో.
ఈ రోజుల్లో మీ కోట్ల రూపాయలు డబ్బులు లేకపోయినా, రూపాయి అప్పు లేకపోతే మీకు మించిన గొప్పవాడు ఎవరు లేరు. దాన్ని బట్టి మీ కుటుంబంలో మనం ఎంత గొప్పగా ఉన్నామని ఆలోచించండి. కోట్ల కోట్ల బెంజి కార్లు వేసుకొని వాడికి అప్పులు పెట్టుకొని లోన్లు కట్టుకొని తిరగలేని వాళ్ళకన్నా చిన్న ఇంట్లో కూర్చొని ఒక ఫ్యాన్ కింద గాలి వేసుకొని రూపాయి అప్పు లేకుండా కూలి పని చేసుకున్న వాళ్ళు మీరే గొప్ప వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అంత మానసిక ఇబ్బందులు ఉంటాయి. పచ్చడన్నంతో తిన్నా చాలు, ఒక వట్టి అన్నంలో నీళ్ళు పోసుకొని తిన్నా చాలు. అప్పు చేయడం వల్ల వచ్చే సమస్యలు మానసిక ఒత్తిడి ఫస్ట్, పరువు పోయే పని రెండు, ఇలాంటి చాలా సమస్యలు వస్తాయి. సెకండ్, ఒక వైద్యుగా చెప్పాలంటే ఆరోగ్యం కలవాడు మహానుభావుడు. అర్థమైందా మనకి చెప్పింది? అంటే మనం ఏం కోరుకోవాలి? ఒకటి, అప్పు లేకుండా కోరుకోవాలి. రెండు, ఆరోగ్యం పర్ఫెక్ట్ ఉండాలని కోరుకోవాలి మనం. సో ఈ రెండు మీరు పాటించండి చాలు. ఇక్కడ వచ్చిన అందరికీ ఒకటే చెప్తున్నాను, ఆరోగ్యం బాగా చూసుకోండి చాలు. అంతకుమించి నేను ఒక మీ అందరిలో వయసులో చిన్నవాడిని కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను. సో ఈ కన్జ్యూమర్ కమిషన్ తరఫున ఈ పెద్దలందరూ కూడా ఈరోజు మాకు ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా సో మీ అందరితోనే ఇలాగే సెలబ్రేషన్ చేసుకోవాలని నా కోరిక. మీడియా మిత్రులకు స్పెషల్లీ thanks. And ఈ టైంలో రాత్రి 9:30 10 అయినా కానీ లేట్ ప్రోగ్రామ్ అయింది. 7:30 అనుకున్న ప్రోగ్రామ్, బట్ 10 అయిపోయిన టైము. ఆ 10 గంటలకు కూడా మీరు ఇక్కడ ఓపిక కూర్చొని కనీసం మాకు మీడియా కవర్ చేస్తున్నారంటే స్పెషల్ thanks చెప్పాలి మీకు నేను. మా మిత్రులు లంకా శ్రీనివాసరావు, నాని, సత్య వీళ్ళందరూ కూడా మాకు బాగా కావాల్సిన వ్యక్తులు, ఒక ఫ్యామిలీ మెంబర్లా సపోర్ట్ చేశారు. సో అందరికీ స్పెషల్ thanks అండి. సో ఇక్కడ వచ్చి సెలబ్రేషన్ చేసినందుకు మళ్ళీ మళ్ళీ అందరికీ రుణపడి ఉన్నాను.